డోనార్ స్పర్మ్తో IUI చేస్తారా, IVF చేస్తారా? నమస్తే, నేను మీ DrPadmalatha Yarasi, మాతృత్వ ఫర్టిలిటీ సెంటర్, ప్రొద్దుటూరు. అసలు ఫస్ట్ ప్రెగ్నెన్సీ రావాలా అని అంటే ఫోర్ ఫ్యాక్టర్స్ చాలా ఇంపార్టెంట్ అండి. ఒకటి వచ్చేసేసి మగవారిలో అయితే సెమెన్ అనాలిసిస్ అనమాట. సెకండ్ వచ్చి ఆడవారిలో ట్యూబ్స్, తర్వాత ఓవరీస్ థర్డ్, ఫోర్త్ వచ్చి యూట్రస్. ఈ నాలుగు కరెక్ట్గా ఉంది అని అని అంటే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు సెమెన్ అనాలిసిస్ బాగలేదు కాబట్టి మనం డోనార్ స్పర్మ్ తీసుకుంటున్నాం. డోనార్ స్పర్మ్ తీసుకున్న తర్వాత ఎగ్ ఒవేరియన్ రిజర్వ్ బాగుండి, ట్యూబ్స్ బ్లాక్ లేకుండా ఉండి, యూట్రస్లో ఎటువంటి గడ్డలు లేకుండా క్యావిటీ అంతా నీట్గా ఉంది అని అంటే మనం IUI చేయొచ్చు అనమాట డోనార్ స్పర్మ్తో. అలా కాకుండా ఎగ్ రిజర్వ్లో ఏదన్నా ప్రాబ్లం ఉన్నా, ట్యూబ్లో ఏదన్నా ప్రాబ్లం ఉన్నా మనము డోనార్ స్పర్మ్తో IVF ప్లాన్ చేస్తామన్నమాట. సో డోనార్ స్పర్మ్తో ఓన్లీ ఐయుఐనే చేస్తారు లేదా ఓన్లీ ఐవీఎఫ్ఏ చేస్తారు అనేది ఏమీ లేదండి. అక్కడ ఉన్న పొజిషన్ని బట్టి దాంతో IUI చేయాలా IVF చేయాలా అన్నది డిసైడ్ చేస్తాము. Thank you.